మన ప్రభువును మన రక్షకుడునునైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాభివందనాలు. మొదటి రాజుల గ్రంథము ఒకటో అధ్యాయం ఒకటో వచనంలో, రాజైన దావీదు బహువృద్ధుడు కాగా సేవకులు అతనికి ఎన్ని బట్టలు కప్పినను అతనికి వెట్ట కలుగక ఉండెను. దావీదు ముసలివాడైపోయాడు. ఎన్నో బట్టలు కప్పుతున్నప్పటికీ చలి ఆగట్లేదు. ఈ వాక్యాన్ని మనం ఎట్లా జ్ఞాపకం చేసుకోవాలంటే, ఒక వ్యక్తి ఉన్నాడు. ఆ వ్యక్తి పాపంలోనే పుట్టాడు, పాపములో పెరిగాడు, పాపము చేస్తూనే మరణించేటువంటి సమయంలోకి వచ్చేసాడు. ఎన్ని బట్టలు కప్పినా వెట్ట కలగక ఉండును. ఆ మాటను ఎలా అర్థం చేసుకోవాలంటే, ఎన్ని దాన ధర్మాలు చేసినా, ఎన్ని తీర్థయాత్రలు చేసినా, ఎన్ని తలనీలాలు నువ్వు అర్పించినా, ఎన్ని పుణ్యక్షేత్రాలు తిరిగినా నీ పాపము పోదు అని గుర్తుపెట్టుకో ప్రియ దేవుని బిడ్డలారా. ఎన్ని బట్టలు కప్పినా ఆయనకు వెట్ట అలాగే ఉందంట, చలి ఆగట్లేదు. ఈ రోజున బిడ్డలారా, పాపము చేసిన బిడ్డలందరికీ కూడా గమనించాల్సింది ఏంటంటే, చాలామంది ఈరోజు ఆలోచన చేస్తుంది, మనం ఏదైనా ఎవరికైనా సాయం చేస్తే ఆ పుణ్యం మనకు కలిసి వస్తుంది, పాపం కొంచెం తగ్గిద్ది అని చెప్పి అభిప్రాయంతో చాలామంది బిడ్డలు ఏం చేస్తున్నారంటే, పేదవారికి ఆహారము, వస్త్రాలు, అలాగే వారు చేయదగినటువంటి ఆచారాలు, వారు చేయాల్సినటువంటి ఉపవాసాలు ఏవేవో మనుషులు కల్పించుకున్నవన్నీ కూడా చేస్తూ ఉన్నారు. కానీ నీ పాపము పోదు అని గుర్తుపెట్టుకోవాలి. ఎందుకు అని అంటే, ఇదిగోండి చూడండి, ఎడ్ల యొక్కయు మేకల యొక్కయు రక్తము పాపమును తీసివేయుట అసాధ్యము. ఆ దినాల్లో పాపము పోవాలని బలులు ఇచ్చుకునేవాళ్ళు, కోళ్ళు ఎడ్లయి, మేకలయి, గొర్రెలయి. ఈ దినాల్లో కూడా అలాంటి వాళ్ళు ఇచ్చేవాళ్ళు ఇంకా ఉన్నారు. అయితే గుర్తుపెట్టుకోవాలి, అలాంటి వాళ్ళందరూ కూడా పాపం పోవాలి అంటే పరిశుద్ధుడైనటువంటి దేవాది దేవుడైనటువంటి క్రీస్తు యేసు రక్తమే కావాలి అని ఇక్కడ నేను ఆయన సేవకుడిగా తెలియజేస్తా ఉన్నాను. పవిత్రుడును, నిర్దోషియు, నిష్కల్మషుడును, పాపులలో చేరక ప్రత్యేకముగా ఉన్నవాడును అయిన వాడు మనకు కావాలి. ఈరోజు మానవులు అందరం కూడా మొదటి ఆదాము సంబంధులం. ఆదాము మొదట పాపం చేశాడు. ఆ పాపము చేయడం ద్వారా అందరం కూడా పాపం చేశాం. అందరికీ కూడా మరణము సంప్రాప్తం అయిపోయింది. సో యావత్తు భూమి మీద ఉన్న వారందరికీ కూడా మరణం వచ్చేసింది. మరి ఇప్పుడు నీవు దాన ధర్మాలు, తీర్థయాత్రలు, పుణ్యక్షేత్రాలు చేయడం ద్వారా నీకేమైనా వస్తుందంటే నీకేమీ రాదు. మరి నీకేమైనా రావాలంటే ఏం చేయాలంటే, ఇదిగోండి, మృతులలోంచి తిరిగి లేచాడు ఒక అతను, ఆయనే మన ప్రభు అయిన యేసు క్రీస్తు. సమాధి చేయబడ్డాడు, మూడో దినాన తిరిగి లేపబడ్డాడు. ఆయన యందు విశ్వాసం ఉంచిన ప్రతి బిడ్డలు కూడా మరణంలోకి వెళ్ళిన తర్వాత మరలా పునరుద్ధరణలు అవుతారు, మరణించిన తర్వాత మరలా పునరుద్ధరణలు అవుతారు, మరణించిన తర్వాత మరలా పునరుద్ధరణలు అవుతారు. వాళ్ళు గమనించండి, మీకు మరణం నుంచి పునరుద్ధరణ కావాలంటే యేసు ప్రభునందు విశ్వాసం ఉంచాలి. ఆ తర్వాత మీరు చేసేటువంటి దాన ధర్మాలు, ఆహారం పంచిపెట్టడం, వస్త్రాలు పంచిపెట్టడం, ఇవన్నీ కూడా చేయాలి. ఆయన రక్తము మీ పాపము తీసివేస్తుంది కనుక ఆ తర్వాత మీరు చేయాల్సినవి మీరు చేయాలి. అంతే తప్ప మీ ఇష్టానుసారంగా మీరు చేసుకుంటూ పోతే మీకు పుణ్యం జరుగుతుంది అనుకుంటారు. ఏమి కాదు అది, అది మీ కేవలం మీ ఊహ మాత్రమే అని నేను ఆయన సేవకుడిగా తెలియజేస్తా ఉన్నాను. ఇంకా మీ పాపముల చేతను మీ అపరాధముల చేతను మీరు చచ్చిన వారై ఉండగా దేవుడు ఆయన క్రీస్తుతో కూడా బ్రతికించాడు. సో యేసుక్రీస్తు ప్రభు ద్వారానే మనకు నిత్యత్వంలోకి ఉంది, ఆయన ద్వారానే మన పాపములు క్షమించబడతా ఉన్నాయి అని గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఆయన యందు విశ్వాసం ఉంచి రక్షింపబడిన తర్వాత మీరు చేసేటువంటి ప్రతి సత్క్రియ అన్నీ కూడా కౌంటబుల్ అయ్యి దేవుడు మీకు బహుమానాలుగా వాటన్నిటిని ఇస్తాడు తప్ప, అంతే తప్ప పాపం చేసిన తర్వాత ఆ పాపము కొంచెం తగ్గిద్ది, పుణ్యం పెరిగిద్ది అని చెప్పి అనుకుంటున్నటువంటి మీ ఊహాగానాలే అని చెప్పి నేను దేవుని సేవకుడిగా తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభునందు విశ్వాసం ఉంచండి. ఆ తర్వాత మీరు చేయాల్సిన కార్యక్రమాలు మీరు చేసుకోండి. అప్పుడు దేవుని యొక్క ఆత్మచేత మీరందరూ కూడా ముద్ర వేయబడి చక్కగా పరలోక రాజ్యానికి మీరు వెళ్ళగలుగుతారు. కాబట్టి జ్ఞాపకం చేసుకోండి, మనం అందరం కూడా రక్తము చిందింపకుండా పాప క్షమాపణ కలదని సామాన్యంగా చెప్పవచ్చును. రక్తం చిందించిన వాడే కావాలి మనకి. ఆ రక్తం చిందించిన వాడు ఎవరు అని అంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తే. ఆయన రక్తం కార్చాడు, మనం అందరికీ కూడా విమోచించాడు. ఆ విమోచించబడిన తర్వాతనే మనం ఈ కార్యక్రమాల్లో చేసుకుంటే చక్కగా ఆయన ముద్ర మనకు ఉంటుంది. అలాగే వీటన్నిటిని కూడా మనకు బహుమానాలుగా మనకి ఇవన్నీ కూడా అనుగ్రహించబడతాయి. కాబట్టి దేవుని బిడ్డలారా, ఇప్పుడే నువ్వు దేవుని వాక్యం విని నీ యొక్క దానములు వీటన్నిటిని కూడా చేయొద్దని నేను చెప్పట్లేదు, చెయ్యండి. కానీ యేసు ప్రభునందు విశ్వాసం ఉంచితే ఇవన్నీ కూడా పరిగణలో తీసుకోబడతాయి. మీరు చేసిన ప్రతిదీ కూడా కౌంటబుల్ అయ్యి మీకు బహుమానంగా వస్తుందని ఆయన సేవకుడిగా తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మీరు తలలు వంచినట్లయితే మీ కొరకు ప్రార్థన చేస్తాను. స్తోత్రములు తండ్రి, పరిశుద్ధుడైన మా ప్రభువానికి వందనాలు, స్తోత్రాలు నాయన. విత్తబడిన వాక్యము మా అందరి హృదయాలు భద్రపరిచి కార్యసిద్ధి కలుగజేయమని అడుగుతూ ఉన్నాను. ఎంతమంది అయితే బిడ్డలు నాయన పాపం పోవాలని ఎన్నో కార్యక్రమాల్లో తలపెట్టారు. ఓకే, ఐదింది అయిపోయింది. అయితే ఇప్పుడు చేయాల్సింది ఏంటంటే యేసు క్రీస్తునందు విశ్వాసం ఉంచి ఆయన రక్తం చేత మా పాపములన్నీ శుద్ధి చేసుకున్న తర్వాత ఈ కార్యక్రమాలు చేసుకుంటే అప్పుడు దేవుడు మాకు బహుమానాలు ఇస్తాడని మీరు మాతో మాట్లాడిన మాటలు బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాం, ఘనపరుస్తున్నాం. అలాగే నాయన అనారోగ్యంతో బాధపడుతున్న బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి. అలాగే బిడ్డలు లేకుండా బాధపడుతున్న వారిని జ్ఞాపకం చేసుకోండి. బిడ్డల చదువుల కొరకు, వారి ప్రయాణాల కొరకు, అలాగే వ్యాపారాల కొరకు, అన్నిటి కొరకు నేను ప్రార్థన చేస్తానని జ్ఞాపకం చేసుకోండి ఆయన. అలాగే వింటున్నటువంటి దేవుని వాక్యం అందరూ భద్రపరిచి కార్యసిద్ధి కలుగజేసి వారిని ఆర్థికంగా, ఆరోగ్యంగా, ఆత్మీయంగా బలపరిచి కావాల్సిన ఆహారము సమృద్ధిని దయచేయమని మీ బిడ్డలందరినీ కూడా మీ చేతులకు అప్పగించుకుంటూ మహిమ, ఘనత, ప్రభావాన్ని మీరే పొందమని మా ప్రభువును మా రక్షకుడును నైనా యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని వాక్యాలు వింటున్నటువంటి మీరు ఆస్వాదించబడినట్లయితే కనుక ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మరొకరికి షేర్ చేయండి. చక్కగా అందరూ కూడా దీవించబడాలి, అందరూ కూడా పరలోక రాజ్యం ఉండాలన్న ఒక కోరికతోనే మీకు మనవి చేస్తాను. God bless you, God bless to all. Shalom, shalom to all.